Hi friends, welcome to Fouzia's Happy Home. ఇప్పటి వరకు నేను చేసిన వీడియోలన్నీ కూడా చల్లగా ఇంట్లో కూర్చోండి, లేదంటే ఏదన్నా ఒక కొత్త ప్లేస్కి వెళ్ళి ప్లేస్ చూసి అట్లాంటివి సేఫ్గా ఉండే వీడియోస్ అయితే ఇప్పటి వరకు నేను చేసిన. జీవితంలో మొట్టమొదటిసారిగా ఇంత రిస్క్ చేసి, లైఫ్ రిస్క్ చేసి నేను ఒక వీడియో చేసినానబ్బా. దానికోసమన్నా మీరు ఈ వీడియో ఖచ్చితంగా ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, జబర్దస్త్గా ఉంటుంది. ఇదేంటి అంటే జగదల్పూర్లో Chitrakut అనే ఒక water fall ఇది. ఇది నయాగరా జలపాతం ఎట్లా అయితే ఉంటుందో దాన్ని పోలిన ఒక జలపాతము, ఇండియన్ నయాగరా అని కూడా అంటారు దీన్ని. యాక్చువల్గా దీంట్లో సెల్ఫీలు దిగడం కోసం అని చెప్పి దీంట్లో పడి బొక్కలు కూడా దొరకకుండా పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా అంటే చాలా డేంజరస్ స్పాట్ ఇది. అంతేకాకుండా చాలా హైట్లో ఉన్న ఒక జలపాతం ఇది. అయితే ఈ జలపాతం దగ్గరకు వచ్చి జస్ట్ ఇట్లాగా నీళ్లు చూపెడితే ఏమన్నా మజా వస్తుందా మీకు? రాదు కదా. ఎందుకంటే ఉట్టుటిగా కూడా ఇట్లాంటివి చూడొచ్చు. ఈ రెయిన్బో చూసిండ్రా? ఈ రెయిన్బో దగ్గరికి ఇప్పుడు నేను మిమ్మల్ని తీసుకెళ్తా, అంటే నేను పోతా అన్నట్టు. నాతో పాటుగా వీడియోలా చూసుకుంటా చూసుకుంటా మీరు కూడా వస్తారు కదా, అప్పుడు వస్తుంది అస్సలైన మజా. నేనైతే చాలా ఎక్సైటింగ్గా ఉన్నా. ఈ పడవ చూసిండ్రా? ఈ పడవలో రెండే రెండు పడవలు ఉన్నాయి ఇక్కడ. ఎందుకు అంటే ఇది చాలా రిస్క్ కాబట్టి అసలు ఎవ్వరు కూడా అట్లా వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తలేరు. అందుకని చెప్పేసి ఇది కొత్తగా స్టార్ట్ అయిన ఒక ఇది అన్నట్టు. ఈ రకంగా జలపాతం దగ్గర దాకా తీసుకెళ్ళి మనల్ని తీసుకొస్తారు. అయితే ఇది అంత జస్ట్ మాన్యువల్గా నడిపే ఒక చిన్న పడవ అన్నట్టు. దాంట్లో ఎక్కడ చిన్న మిస్టేక్ వచ్చినా కూడా డుబుక్కని మునిగిపోతుంది అన్నట్టు పడవ, ఎలాంటి గ్యారంటీ ఉండదు. అందుకని చెప్పేసి ఎవ్వరు రిస్క్ చేయట్లేదు. అయితే మొత్తానికి నాకైతే చాలా భయం అనిపించింది. అండ్ మా ఇంట్లో వాళ్ళైతే పొల్లు పొల్లు తిట్టిర్రు కూడా, ఏం పిచ్చి ఇది, వద్దు వద్దు అని అన్నారు. అయినా సరే ఏదో ఒక రిస్కీ వీడియో చెయ్యాలి అంటే చచ్చిపోయి మనం చచ్చి చేపలు పట్టినట్టు వీడియో చేయాలని కాదు, అట్లా దగ్గర దాకా వెళ్తే ఆ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంటుంది అనేది ఒకసారి ఫీల్ చేయాలి అని నాకు అనిపించింది. అందుకని చెప్పేసి కొద్దిగా రిస్క్ అయినా పర్వాలేదు చేద్దాము అన్నట్టుగా మేము ఇప్పుడు వెళ్తున్నాము. అంత లోతు చాలా అంటే చాలా హైట్ ఉన్న కొండ అది. అందుకని చెప్పేసి ఆ కింద దాకా వెళ్ళాలి అంటే ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది చూసిండ్రా, ఇంకా ఏది కూడా కంప్లీట్ కాలేదు. కొంచెం పర్యాటన స్థలం లాగా తయారు చేయడానికి కోసం అని చెప్పేసి అన్నీ ఇప్పుడే రెడీ అవుతున్నాయి అన్నట్టు. కిందకు దిగేటలకే చుక్కలు కనబడ్డాయి మాకు.
అసలు చాలా టైం పట్టింది. ఈ కొండలు చూసిండ్రా, ఇవి ఏంటిదంటే ఒకదాని మీద ఒకటి మంచిగా అరేంజ్ చేసి పెట్టినట్టు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. జోమన్ సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు అన్నట్టు, భూమి లోపలనట బండలన్నీ యాక్చువల్గా ఇట్లనే ఉంటాయట. ఆ పైన ఉన్న మట్టి అనేది ఒక్కొక్క లేయర్ పోతూ ఉంటే పోతూ ఉంటే బయటకు వచ్చిన తర్వాత ఈ బండలు ఇట్లా ఉంటాయి అన్నట్టు. కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఎట్లా అంటే సెట్ చేసి పెట్టినట్టుగా ఉన్నది అన్నట్టు ఈ బండలన్నీ కూడా మంచిగా అనిపించింది. కానీ పానమే అంత గావర గావరైంది. ఏంటంటే మస్తు ఎండ కొట్టేసరికి మేము ఒక మంచినీళ్ళ బాటిల్ కూడా చేతిలో పట్టుకోలేదు. మొత్తానికైతే మేము జలపాతం దగ్గరికి వచ్చేసినాం. అసలు సౌండ్కి ఎట్లా అంటే వైబ్రేషన్స్, ఎంత వైబ్రేషన్ ఉంది అంటే అంత హైట్ నుంచి నీళ్ళు పడతా ఉంటే అది చూస్తూ ఉంటేనే భయం అవుతుంది అన్నట్టు. నాకైతే భయం అవుతుంది, నాకు నార్మల్గానే నీళ్ళు అంటే కొంచెం భయం అన్నట్టు. అంటే మునిగిపోతారు అట్లాంటివి చూసినాం కదా, చాలా సిచ్యువేషన్స్ చూసినాం. చూసారా ఎంత తక్కువ మంది ఉన్నారో. అట్లా అని చెప్పేసి జలపాతం దగ్గరికి ఎవ్వరు రాలేదని కాదు, బొచ్చడు మంది వచ్చిండ్రు. కాకపోతే ఏంటంటే ఆ బోట్లో అట్లా అడ్వెంచరస్గా ఆ జలపాతం పక్క దాకా పోవాలి అంటే చాలా మంది భయపడతారు అన్నట్టు. అందుకని చెప్పేసి చాలా తక్కువ మంది ఉన్నారు అన్నట్టు. ఇట్లాంటి కోతేశాలు వేసేటోళ్ళు తక్కువ మంది ఉంటారు అన్నట్టు. ఆ కోతులలో మేము కూడా ఈ రకంగా మొత్తానికి సేఫ్టీ జాకెట్స్ ఉన్నాయి. మరి మొత్తానికి అయితే రెండు పడవలే ఉన్నాయి కాబట్టి వీళ్ళు వెళ్ళి వచ్చేదాకా కూడా కొద్దిగా టైం పడుతుంది అన్నట్టు. మా నంబర్ ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాం చాలా ఎక్సైటెడ్గా.
മേളിൽ കാണുമ്പോ വലിയ ദൂരമായിട്ട് തോന്നുന്നുണ്ട്. ഇവിടെ വലിയ വീഡിയോ.
ఇట్లాగా ఫైనల్లీ మా నంబర్ వచ్చేసిందో. మేము సేఫ్టీ జాకెట్లు వేసుకున్నాము. జాకెట్లు అన్నీ కూడా చూసినారా ఎంత కొత్తగా ఉన్నాయో. ఇది కొత్తగా స్టార్ట్ అయింది అన్నట్టు. ఇంతకు ముందు కూడా ఒక 2-3 సార్లు మేము ఈ జలపాతం దగ్గరకు వచ్చినాం, కానీ ఈ బోట్లు ఇవేమి కూడా లేకుండే అన్నట్టు. అబ్బా అసలు ఎంత ఎక్సైటింగ్ ఉందో. ఆ రెయిన్బో దగ్గరికి మనం వెళ్ళినప్పుడు ఉంటుంది నా సామి రంగా, అసలు సూపర్ ఉంటుంది. ఇక్కడ గమనించాల్సిన ఇంకొక విషయం ఏంటిదంటే ఒక్కరు కూడా మాస్క్ పెట్టుకోలేదులా, కానీ మేము మాత్రం బుద్ధిగా ఇద్దరం మాస్కులు పెట్టుకొనే పోయినాం. అంటే మనం బయటకు వెళ్ళినప్పుడు ఎవరు పాటించినా పాటించకపోయినా కూడా మనం పాటించాల్సింది మనం పాటించాలి. అంటే తోటోడు తొడగోసుకున్నాడని మనం మెడగోసుకోవద్దు కదా, అందుకని చెప్పి వాళ్ళు పెట్టుకుంటలేరు కదా మేము ఎందుకు పెట్టుకోవాలి అని అనుకోవద్దు. మాస్కులు పెట్టుకొని బయటికి పోన్రి, సేఫ్గా ఉండుండ్రి. ఇక మన జలపాతం రెయిన్బో వస్తుంది వస్తుంది వస్తుందో. కొన్ని జాగాలలో నేను న్యాచురల్ సౌండ్లు పెడతా, ఏందక్క గట్లా అన్నావు గిట్లా అన్నావు అని చెప్పేసి అనకుర్రి. న్యాచురల్ సౌండ్స్ని న్యాచురల్ బ్యూటీని ఎంజాయ్ చేయర్రి. ఈ కొండలు చూసిండ్రా, దగ్గర నుంచి చూస్తే అసలు కళ్ళు తిరిగిపోతాయి అన్నట్టు అంత లోతున్నది. ఇక్కడ నుంచి పైన నిలబడ్డ జనాలను చూస్తే చీమల్లాగా చిన్న చిన్నగా కనబడతారు అన్నట్టు. అంటే దాంతోనే అర్థమైపోతుంది ఎంత లోతున్నది అనేది. చూసిండ్రా, రెయిన్బో వచ్చేసింది. రెయిన్బో పక్కన ఉన్నాం ఇప్పుడు మనం.
అవ్వతోడు నిజంగా అబ్బా, నేను పిక్నిక్ పోయినా కూడా చిన్నప్పుడు గోడ కొట్టిన పిడిక లెక్క సైలెంట్గా ఉండేదాన్ని. ఇట్లా అరిసి ఎంజాయ్ చేయడం అనేది అసలు నేను ఇంతవరకు ఎక్కడ కూడా ఇట్లా అరవటం అట్లా చేయలేదు అన్నట్టు. అసలు ఈ జలపాతం పక్కనకు వచ్చిన తర్వాత మనం అరవకుండా ఉండలేమన్నట్టు అంత ఎక్సైటింగ్గా ఉంటుంది. ఆ పక్కన దాకా వెళ్ళి, ఎందుకంటే మాన్యువల్ బోట్స్ కదా, ఒకవేళ కొంచెం అదుపు తప్పి మునిగిందంటే డుబుక్ అన్నట్టు ఒక్క సెకండ్లో మనం టుపుక్కుమంటాం. అంత వేవ్స్ ఉన్నాయి అన్నట్టు, అంత వైబ్రేషన్ ఉన్నది. పక్కన అక్కడ దాకా వెళ్ళేసరికి ఆ పడవ ఇట్లా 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 అట్లా అటు ఇటు వంగుతా తొంగుతా ఉండేసరికి అసలు ఘోరంగా భయం అవుతుంది అన్నట్టు. భయం అవుతుంది, ఎక్సైటింగ్గా కూడా ఉంటుంది, హ్యాపీగా కూడా ఉంటుంది. ఏదో అన్నీ కలిపిన ఒక ఫీలింగ్ అన్నట్టు. సూపర్, అసలు జబర్దస్త్ ఉన్నది. గ్రేట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పచ్చు. ఇక ఈ చిన్న జలపాతం ఉన్నది చూసిరా, చిరుజల్లులు, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దాని దగ్గరికి వెళ్తా ఉంటే సూపర్ అనిపిస్తుంది. ఇప్పటికీ మీరు చాలా ప్లేసెస్లలో ఎక్కడన్నా ఇది ఎంజాయ్ చేసిరా అనేది నాకైతే తెలియదు, కానీ నేను బోలెడన్ని జలపాతాలు చూసిన, కానీ ఇట్లాగా జలపాతం పక్క నుంచి వెళ్ళడం, దగ్గర దాకా వెళ్ళడం, ఆ ఎక్స్పీరియన్స్ అయితే ఇది ఫస్ట్ టైం అన్నట్టు. ఇక్కడ ఎక్సైట్మెంట్ వల్ల నేను మాస్క్ తీసేసిన అన్నట్టు. జోమన్ సార్ మాస్క్ వేసుకో మాస్క్ వేసుకో అని చెప్పి మళ్ళీ నాకు ఒకసారి గుర్తు చేసిండ్రు. ఈ రకంగా సూపర్గా ఎంజాయ్ చేసినాం బాబా. మొత్తానికి ఈ వీడియో మీరు కూడా ఎంజాయ్ చేసిండ్రని నేను అనుకుంటానా. ఈ చెట్లు చూసిండ్రా ఎంత అంటే, ఈ చెట్లని చూసినప్పుడు జోమన్ సార్ ప్రత్యేకంగా అన్నారండి, ఒక్కొక్క రాయి మీద కూడా ఈ చెట్లు ఎట్లా సర్వైవ్ చేయగలిగినాయి, గ్రేట్ కదా అని అన్నారు. మన లైఫ్ కూడా అంతే అన్నట్టు, అన్నీ మిక్స్డ్ ఇది. మొత్తానికి ఇట్లాగా అయిపోయింది. కానీ ఇప్పుడు ఎక్కుతే ఉంటుంది దేవుడా, ఇప్పుడు ఆ పైనకి వెళ్ళాలి నేను అన్నట్టు చాలా కష్టంగా అనిపించింది ఎక్కేటప్పుడు అయితే. దిగేటప్పుడు ఎక్సైట్మెంట్తోని మంచిగానే దిగినా కానీ ఎక్కేటప్పుడైతే ఘోరంగా ఉన్నది అన్నట్టు పరిస్థితి. ఎనీవే మొత్తానికి మేమైతే బాగా ఎంజాయ్ చేసినాం, మాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేసిరని అనుకుంటున్నా. వీడియో మీకు ఎట్లా అనిపించింది అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లలో తెలియజేయండి.